నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ఉన్నాం. ఇక్కడ గౌడ సంఘీయులు ఎంతో ఆ, భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కూ- రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఇప్పటికే గౌడ సంఘీయులకు ఆ, వైన్ షాపుల్లో పది శాతం రిజర్వేషన్ ప్రకటించి ఉన్నది. తాజాగా బారుల్లోనూ పది శాతం రిజర్వేషన్ ప్రకటించడం పట్ల గౌడ సంఘీయులు, గీత కార్మికులు వా- వారంతా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ మంగళగిరి నరసింహస్వామి దేవస్థానంలో ఆ గౌడ సంఘీయులందరూ పూజా కార్యక్రమాలు నిర్వహించేందుకు వచ్చారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం. రాష్ట్రంలో కల్లుగీత కార్మికులకు కూటమి ప్రభుత్వం అందిస్తున్న చేయూతపై హర్షం వ్యక్తం చేస్తూ ఆగస్టు పన్నెండవ తేదీ మంగళవారం సాయంత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ల పేరిట నియోజకవర్గ గౌడ సంఘాల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కూటమి ప్రభుత్వానికి గీత కార్మికులు ధన్యవాదాలు తెలిపారు.
జై నరసింహ, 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 జై నరసింహ. యుగ దేవుడు, యుగ యుగాల దేవుడు, జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ, యుగ యుగాల దేవుడు, యుగ యుగాల దేవుడు, యుగ యుగాల దేవుడు, యుగ యుగాల దేవుడు, జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ, యుగ యుగాల దేవుడు, జై నరసింహ, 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 జై నరసింహ.
నూట ఎనిమిది టెంకాయలు కొట్టి మిఠాయిలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో కల్లుగీత కార్పొరేషన్ మాజీ చైర్మన్ తాతా జయప్రకాష్ నారాయణ, తెలుగునాడు రాష్ట్ర గీత కార్మిక సంఘం అధ్యక్షుడు రేఖా సుధాకర్ గౌడ్, నియోజకవర్గ గౌడ సంఘం అధ్యక్షుడు టీడీపీ బీసీసీఎల్ మంగళగిరి పట్టణ అధ్యక్షుడు వాకా మాధవరావు గౌడ్, గౌడ నాయకులు ఏమినేని కోటేశ్వరరావు, పలగాని తాతారావు, వాకా మంగారావు, తాతా కోటయ్య, ఉయ్యూరు శ్రీనుబాబు, జూపల్లి వెంకటేశ్వరరావు, కంచెర్ల రంగారావు, కంచెర్ల వెంకటేశ్వరరావు, జముడుగాని రత్తయ్య, సొంటి కళ్యాణి, కాటూరి పావని, పలగాని గంగాధర్రావు, విస్తరపు శేషగిరి, కొమరం బుచ్చయ్య, జముడుగాని భుజంగరావు, సూరగాని కిరణ్, పి రామకృష్ణ, ఏమినేని రామ్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
జై లక్ష్మీ నరసింహ, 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 జై జై లక్ష్మీ నరసింహ, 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 జై లక్ష్మీ నరసింహ.
జై లక్ష్మీ నరసింహ, జై లక్ష్మీ నరసింహ.
యుగ యుగాల రాయుడు, యుగ యుగాల రాయుడు, జై లక్ష్మీ నరసింహ, జై లక్ష్మీ నరసింహ, యుగ యుగాల రాయుడు, యుగ యుగాల రాయుడు, జై లక్ష్మీ నరసింహ, యుగ యుగాల రాయుడు, జై లక్ష్మీ నరసింహ.
పూజా కార్యక్రమాల అనంతరం కల్లుగీత కార్పొరేషన్ మాజీ చైర్మన్ తాతా జయప్రకాష్ నారాయణ, తెలుగునాడు రాష్ట్ర గీత కార్మిక సంఘం అధ్యక్షుడు రేఖా సుధాకర్ గౌడ్, నియోజకవర్గ గౌడ సంఘం అధ్యక్షుడు వాకా మాధవరావు గౌడ్ స్థానిక మీడియాతో మాట్లాడారు.
తాతా జయప్రకాష్ నారాయణ, కల్లు అండ్ నెర ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ చైర్మన్. రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గౌడ సంఘీయులు రాష్ట్రంలో ఏదైతే బ్రాందీ షాపులు ఉన్నాయో మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు బ్రాందీ షాపులుంటే మూడు వందల నలభై బ్రాందీ షాపులు పది పర్సెంట్ లెక్కన గౌడ సంఘీయులకి కేటాయించడం జరిగింది. దానిలో కూడా ముఖ్యంగా ఫిఫ్టీ పర్సెంట్ లైసెన్స్ ఫీజు ఇవ్వటం కూడా జరిగిందనేది మీకు అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఈ బారు షాపులు ఎనిమిది వందల రాష్ట్రంలో ఎనిమిది వందల నలభై బారు షాపులు వస్తే దానిలో టెన్ పర్సెంట్ లెక్కన ఎనభై నాలుగు బారు షాపులు ఇవ్వటం కూడా జరిగింది. దానిలో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీతోటి బ్రాందీ షాపులు గౌడ సంఘీయులకి ఇస్తున్నారు టెన్ పర్సెంట్ లెక్కన. దీనిలో చూస్తుంటే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ గౌడ సంఘీయులకి తరపున చాలా ఎనలేని సేవ చేసినటువంటి ఆయన తెలుగుదేశం పార్టీ తరపున గత రెండు వేల పదిహేడులో దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఎక్సైజ్ డ్యూటీ ఉంటే చెట్టు పన్ను కానీ ఎక్సైజ్ పన్ను కానీ ఉంటే అవంతా రద్దు చేసి దాన్ని జీవితాంతం కూడా అన్న ఎన్టీ రామారావు ఏదైతే శిస్తు రద్దు చేశాడో అదే విధంగా కిస్తీలు కూడా సొసైటీలకి రద్దు చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు అనేది తెలియజేస్తున్నా. అదేవిధంగా గీత కార్మికులు ఎవరైతే యాభై సంవత్సరాల నిండిన వారు ఉంటారో వాళ్ళకి పెన్షన్ సౌకర్యం ఇచ్చారనేది దాదాపు ఎనభై వేల మంది రాష్ట్రంలో గీత కార్మికులకి పెన్షన్ సౌకర్యం కల్పించినటువంటి ఘనత అది ఉంది. అదేవిధంగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆదరణ పథకం తీసుకొచ్చి సైకిల్ పదివేల రూపాయలు క్యాష్ మోకులకి ఇచ్చి గీత కార్మికులకి దాదాపు రాష్ట్రంలో ఎనభై వేల మందికి చేసినటువంటి ఘనత ఆదరణ పథకంలో ఉంది. ఇవన్నీ చూస్తూ ఉంటే గీత కార్మికుల పట్ల, గౌడ సంఘీయుల పట్ల రాష్ట్రంలో ఉన్నటువంటి గౌడ, శెట్టిబలిజ, శ్రీసేన, యాత, ఈడిగ ఈ ఐదు కులాల్లో ఉన్నటువంటి గౌడ సంఘీయులు దాదాపు రాష్ట్రంలో నలభై లక్షల మంది జనాభా ఉంటే వారికి ప్రత్యేకంగా ఈ రాయితీలు ఇస్తూ కనిపెట్టి ఉన్నారంటే జీవితాంతం కూడా ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలో గౌడ సంఘీయులు అందరూ కలిసి, అందరూ చిన్న పెద్ద అందరూ కలిసి ఆయనకి లక్ష్మీ నరసింహస్వామి దగ్గర, అదే విధంగా రాజ్యలక్ష్మి స్వామి అమ్మవార్ల దగ్గర పూజలు చేయించి ఆయనకి మోకులతో కొబ్బరికాయలు కొట్టి ఆయన్ని దీవించడం కూడా జరిగింది. అదే విధంగా ఆ చంద్రబాబు నాయుడికి ఎల్ల వేళ గుర్తు పెట్టుకోవాలని గౌడ సంఘీయులు మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కానీ గౌడ సంఘీయులు కానీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసినటువంటి వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గౌడ సంఘీయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గౌడ సంఘీయులు, గీత కార్మికులు పండగ వాతావరణం జరుపుకుంటున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి గీత కార్మికుల పక్షాన కూటమి ప్రభుత్వం నిలబడింది. ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానాలను అన్నింటినీ కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. గీత కార్మికులకి ఉన్నటువంటి ఎక్స్గ్రేషియో బకాయిలు, యాక్సిడెంట్ బకాయిలు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు, కొల్లు రవీంద్ర సార్లు పంపించడం జరిగింది. అలాగే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గీత కార్మికులందరూ కూడా మన చంద్రబాబు నాయుడిని అలాగే లోకేష్ బాబు గారిని కలిసి మా యొక్క సమస్యలను విన్నవించడం జరిగింది. అనేక పర్యాయాలు వారిని కలవడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గీత కార్మికులకు బ్రాందీ షాపుల్లో వాటాను అడగటం వలన పది శాతం వాటాను కల్పించడం జరిగింది. దానివల్ల గౌడులందరూ కూడా ఆ పది శాతం షాపుల్ని కేటాయించడం జరిగింది. అలాగే ఈ రోజున వస్తున్నటువంటి బారుల్లో కూడా పది శాతం షాపులను, బార్లను కూడా కేటాయించడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం పేదల పక్షాన అలాగే గౌడ సంఘీయులందరి పక్షాన కూడా నిలబడుతుంది. కాబట్టి మాకు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి లోకేష్ బాబు గారు కూడా అందరికీ కూడా మంచి సౌకర్య పనులు చేస్తున్నారు, మంచి పేరు తెచ్చుకుంటున్నారు. కాబట్టి అందరూ కూడా గౌడ సంఘీయులందరూ కూడా రానున్న కాలంలో తెలుగుదేశం పార్టీని ఆదరించి అత్యుత్తమ మెజార్టీతో కూడా ఇక్కడ పార్టీని గెలిపిస్తారని ఆశిస్తున్నాం. అందరికీ నమస్కారం. మరి ఈరోజు రాష్ట్రంలో చూస్తుంటే గీత కార్మికులు ఒక పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నిదానంతో అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించడం జరిగినది. అదేవిధంగా మరి అదే అడుగు జాడల్లో బీసీలు ఎవరైతే ఉన్నారో గౌడాసు గీత కార్మికులు వాళ్ళని అట్టు పెట్టుకొని వాళ్ళని ఏదైతే వాళ్ళకి రావాల్సిన వాటా ఏదైతే ఉందో వాళ్ళని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మరి వస్తూ.
వారు రానున్న రోజుల్లో ఎవరైతే ఉన్నారో గీత కార్మికులు, దానికి సంబంధించిన వారు ఈ వైన్స్లో వాటా కానీ అలాగే బార్లో వాటా కానీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మూడు వేల నాలుగు వందల షాపులు ఉంటే మరి పది శాతం రాయితీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ లైసెన్స్ ఫీజు కట్టడం జరుగుతుంది. అందుకంటే తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా గౌడాసు అడ్డు పెట్టుకున్నారు. అలాగే ఎండుదండుగా బీసీలకి మరి గౌడాస్కి తెలుగుదేశం పార్టీ అట అట్ట అండగా ఉంది. మరి రానున్న రోజుల్లో కూడా లోకేష్ బాబు గారిని, తెలుగుదేశం పార్టీని అత్యధిక వేల ఓట్ల మీద గెలిపిస్తామని చెప్పేసి గౌడ్ సంఘం తరపున ఈ మాట భావిస్తున్నాను.